రోజు మా కువైట్ వాళ్ళు ఎంత మంచోళ్ళు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే చూపిస్తాను. నా చేతిలో కనపడుతున్నది వచ్చేసి చాయ్ గావా అన్నమాట. నేను మా మామ కలిసి నిన్న రాత్రి కువైట్ ఇంట్లో పార్టీ అయితే జరిగింది. ఆ పార్టీ ఫుడ్ అయితే తీసుకుని వెళ్తున్నాం.
ఫుడ్ వచ్చేసి ఫ్రెష్ గానే అయితే ఉంది. మార్నింగ్ నాలుగు గంటలప్పుడు అయితే పార్టీ అయితే జరిగింది అనమాట. పార్టీ ఫుడ్ బాగానే అయితే ఉంది.
దాంతో పాటు పొద్దున్నే కాబట్టి ఫ్లాస్క్లలో చాయ్ కూడా అయితే చేసి పంపించింది. నేను కూడా ఒక గ్లాసులో అయితే వేసుకున్నాను. టీ మాత్రం వేడి వేడిగా అయితే ఉంది. పొద్దున్నే చలికి ఒక గ్లాస్ నేను మా మామ టీ అయితే తాగేసాము. ఇంట్లో నాలుగు రోజులకు ఒకసారి కంపల్సరీ పార్టీలు అయితే చేసుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత ఫుడ్ అనేది వేస్ట్ చేయకుండా బయట ఎవరికొకరికి ఇస్తే వాళ్ళు కూడా తిని వాళ్ళు కడుపు నింపుకుంటారు కదా అని చెప్పేసి బయటకు తీసుకుని వెళ్ళేసి పంచేసి రామని చెప్పింది. ఇక్కడైతే ప్రతిరోజు మనుషులు ఉంటారు, కానీ ఈ రోజు ఎవరు లేరు కాబట్టి ఇంకా అక్కడైతే ఒక మనిషికి ఇచ్చేసి తర్వాత ఇక్కడ అమ్ముకున్న వాళ్ళకు అలాగే ఆడ పొలం అయితే ఉంది, ఆ పొలం వాళ్ళకైతే ఇచ్చేసాను. ప్రతి బేస్తవారం ఫ్రీగా గవర్నమెంట్ నీళ్ళు అయితే ఇస్తుంది. ఆ నీళ్ళు వచ్చేసి చెట్లకైతే పడుతున్నాను అన్నమాట. కువైట్ ఇంట్లో పార్టీలు జరిగినప్పుడు కొందరు ఫుడ్ వేస్ట్ చేస్తారు. మా మేడం అయితే వేస్ట్ చేయకుండా ఏం చేసిందో చూశారు. కానీ ఫుడ్ అనేది వేస్ట్ చేయకుండా ఇలా పంచితే చాలా మంచిది. వీడియో like చేసి షేర్ చేసి subscribe చేసుకోండి.